హరి ఓం వీక్షకులారా, అగైన్ లక్కీ భాస్కర్. అందులో ఆ భాస్కర్ తండ్రి ప్రహ్లాద, సర్వదమన్ బెనర్జీ సిరివెన్నెల హీరో వేశాడు ఆ వేషం. అతడు పీవీకి రెప్లికా. కొడుకుని చూస్తూ ఉంటాడు అతడు అవినీతి చేసినంతసేపు. అందరూ ఏమనుకుంటారు, ఫ్యామిలీ మెంబర్స్తో సహా, అతడికి ప్రపంచంతో నిమిత్తం లేదు, ఎప్పుడు మౌనంగా ఉంటాడు, ఎవరితో మాట్లాడు. పక్షవాతం వచ్చి తగ్గిన తర్వాత మోసగింపబడి ఆ బాధతో పక్షవాతం వచ్చింది తగ్గింది, ఎవరితో మాట్లాడు, ఏది పట్టించుకోడు అని చెప్పబడుతుంది ఆ పాత్ర గురించి. కానీ అతడు పరిశీలించకపోతే 8 కోట్ల మందిలో ఒక్కరికి వచ్చే లాటరీ నీకు తగిలిందన్నావు, 5 రూపాయలు కూడా చెయ్యని పచ్చడి సీసాని, పచ్చడి గమనించుకోండి, పచ్చడి పచ్చళ్ళ మీడియాకి దీనికి తర్వాత చెప్తాను నేను మీకు కనెక్షన్. ఆ 5 రూపాయలు కూడా 5 ఇక్కడ ఆ 5 రూపాయలు కూడా చెయ్యని పచ్చడి సీసాని 500కు అమ్మానని చెప్తున్నావు అంటూ కొడుకుని క్రాస్ చెక్ చేసి పట్టేసుకుంటాడు కూడాను. అప్పుడు చెప్తాడు, పట్టుకుని ఎప్పుడు ఆపాలో తెలిసి ఉండాలి కాబట్టి ఇప్పుడు ఆపేయి. ఆపడానికి కొడుక్కి బాగానే హెల్ప్ చేస్తాడు. అప్పుడు తనకున్న టర్మ్స్ అన్నీ బయటకు తీస్తాడు. కస్టమ్స్ నుంచి రిజర్వ్ బ్యాంక్ దాకా తనకి ఎక్కడెక్కడ ఎవరెవరితో టర్మ్స్ ఉన్నాయో పలానా వాళ్ళని వెళ్ళి కలు, నీ పని అయిపోతుంది. ఈ విధంగా తనని స్కాప్ గోట్ చేయాలనుకున్న బ్యాంకర్స్ని ప్లస్ హర్షద్ మెహతాని సిబిఐతో కూడా కలగలిపిన దాన్ని తాను వేయించి పారేసే కొడుకుతో జంప్ విదేశాలకి. ఇక్కడ కూడా చెప్తున్నాను, ఈ స్పైయింగ్ ఆట not for state, not for nation, it is international. ఖచ్చితంగా చెప్పాలంటే ఇంకా వచ్చిందో లేదో ఆ పుష్ప 2 అన్న సినిమా అడ్వర్టైజ్మెంట్లతో అయితే హోరెత్తుతుంది. అలాగా నేషనల్ అనుకున్నారా, ఇది ఇంటర్నేషనల్ అన్నట్టే. కాబట్టి అతడు ఆ భాస్కర్ అన్న పాత్ర అది మిడిల్ క్లాస్ మెంటాలిటీ సార్. రూపాయి రూపాయి కూడబెడతాం, పంతానికి వస్తే రూపాయి మిగలకుండా ఖర్చు పెడతాం. ఈ మిడిల్ క్లాస్ కామన్ మ్యాన్ని ఆ బ్యాంకర్స్ కూడా తర్వాత అనుకుంటారు, మనం ఇంటికి వెళ్తాం నిద్రపోలేం, వాడు ఇంటికి వెళ్తాడు తింటాడు పెళ్ళాం బిడ్డలతో గడుపుతాడు, తర్వాత హాయిగా నిద్రపోతాడు. Because his middle class common man. ఇతడు కేవలం ఈ దేశంలో మాత్రమే లేడండి, ప్రపంచమంతటా ఉన్నవాళ్ళు కామన్ మిడిల్ క్లాస్ పీపులే. కాబట్టే ఈ యుద్ధం ఇంటర్నేషనల్ అని చెప్తోంది నేను. ఇందులో పివి వర్గం అవినీతి చేసేవాడిని కూడా అలా చూస్తూ ఉంటుంది. అవినీతికి పాల్పడితే ఓడిపోతాం అని చెప్పింది కేవలం నా ఒక్కదాని విషయంలో. Because నేనే అక్కడ ఈ యుద్ధ ప్రారంభం పీవీకి తీసుకొని వెళ్ళి ఈ డ్రామోజీని నెట్వర్క్ని ఆయనకు అందించడంతో మొదలైన దీంట్లో పణం నా మీదే. ఎందుకంటే ఈ దేశపు సామాన్యుడు కాదు, ప్రపంచపు సామాన్యుడికి కూడా మూసీలో మునుగు తేలుతూ ప్రయాణిస్తున్న జీవితాలే ఎవ్వరివి. స్వచ్ఛమైన గంగలో బ్రతకడానికి లేదు, గంగే కలుషితం అవుతున్నట్టు. కాబట్టి సమాజంలో అవినీతి అంటుకోకుండా బ్రతకగలిగే చాయిస్ ఎవరికీ లేదు. కాబట్టి ఇక్కడ అవినీతి కూడా విషయం కాదు. ఎవడు పైసా కంటే బంధానికి పైసా కావాలి, కానీ బంధం కూడా కావాలి. పిల్లనిచ్చిన మామని కూడా కెరీర్ కోసం వేసేయడం, అది నాలుగు గోడల మధ్య కాదు. జగన్ బాబాయిని వేసేయించడమో వేసేసినట్టు నాలుగు గోడల మధ్య కాదు, ఇది బాహాటం. వైస్రాయ్ హోటల్ సాక్షిగా, చారిత్రక విషయాల సాక్షిగా అతన్ని నగ్నంగా చిత్రించడం దగ్గర నుంచి సమస్తం, అతడి రెండో పెళ్లికి దారి తీయించిన నేపథ్యం దగ్గర నుంచి నేను మీకు ముందటి వీడియోల్లో వివరించాను. కాబట్టి ఎవడైతే డబ్బు కంటే బంధాలకి కూడా విలువ ఇచ్చి, అలాగే పడక విషయంలో కాస్తన్న నీతి ఉండి, ఇప్పుడైతే బాహాటం, ఎవడో ఒక పొలిటీషియన్, అతడి పెళ్ళాం, అతడి ఉంపుడు గత్తె, చాలా దెబ్బలాడుకున్నారు. ఏం పేర్లో నాకు ఇప్పుడు జ్ఞాపకం లేదు, ఏదో సంథింగ్ ఆడవాళ్ళ పేర్లు అయితే ఆ మాధవినో మాధురినో ఏదో ఉంది. అలాగే ఆ సినిమా వాడెవడో రాజ్ కిరణో ఎవడో, అతడి ఉంపుడు గత్త, ప్రియురాలు, సహజీవనం, ఇయే కదా విషయాలు. కోట్ల కోట్ల విషయాల డబ్బులంటూను, ఇక బూతులంటూను, ఒకరి వ్యక్తిగత జీవితాలు, ఎవడి పడక ఇల్లు రాత్రి నిద్రపోవడానికి ఇంటి తలుపులు వేసుకున్నాక కదా పడక గదిలోకి వెళ్తారు, అది ప్రైవసీ కదా. కానీ అది పబ్లిక్ టాక్ అయ్యేంత నీచ నికృష్టమైన సమాజం. అవే వార్తలు, అవే యూట్యూబ్ ఛానళ్లకు కూడాను న్యూస్లు. సరే, ఏది ఏమైనా డబ్బు విషయంలో అవినీతి, బంధం విషయంలో నిబద్ధత, ఇక శృంగారం విషయంలో అయితే కనీసపాటి శీలం ఉండాలి. అదే అక్కడ చెప్పబడుతుంది. చెడు తిరుగుడు తిరుగుతున్నావా అంటే, ఛీ తాగుతాను కానీ ఇంత అందమైన భార్యని ఇంట్లో పెట్టుకొని అంటే బోర్ కొట్టేశానేమో అంటుంది. అక్కడ కూడా ఒక నేను నువ్వెవరికి చెప్పనంటే చెప్తానంటూ నేను బిజినెస్ చేస్తున్నాను, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్, అది అబద్ధమే.
ఎందుకంటే చట్టబద్ధంగా కాకుండా చేస్తున్నాడు గనక. డబ్బులు ఎక్కడివి అంటే బ్యాంకు నుంచి తీసుకున్నాను అంటే మళ్ళీ లోనా అంటుంది. ఇతడన్నా ఆ మాట, బ్యాంకు నుంచి తీసుకున్నాను కాబట్టి అంటాడు. ఇక్కడ గమనించి చూస్తే నేను అబద్ధం చెప్పలేదు, నిజాన్ని తెలివిగా చెప్పాను. ఈ మాట నాకు 92 ఇంకా బాబ్రీ కూలడానికి ముందే, బాబ్రీ కూలిన తర్వాత నా బ్రతుకును రోడ్డు మీద తెచ్చేశాడు పివి నరసింహారావు. అప్పుడు దీంట్లో డీడీలో రాత్రి పడుకునే ముందు ఒక సూక్తి వచ్చేది, ఉదయాన్నే ఇంకో సూక్తి వచ్చేది. ఇది మా మర్మ భాషగా కన్వర్ట్ అయింది. అది తెలుసుకోవడం కోసం కూడా నన్ను వేధించాడు చంబా డ్రామోజీలు. నా తమ్ముళ్ళని చాలా దగ్గరికి తీసి, నారా భువనేశ్వరి నా తమ్ముళ్ళకి కారు డెకార్స్ గట్రా బిజినెస్లు ఇచ్చారు. ఎందుకంటే లాంగ్వేజ్ తెలుసుకోవడానికి. ఇక వాళ్ళ దగ్గర ఇంకా అదనపు సమాచారం ఏం లేదు, మొత్తం ఉన్నదంతా పిండుకున్నాం అన్నాక కూరలో కరివేపాకులాగా ఎత్తి రోడ్డున వేశారు. అది వాడి నేచర్. మామనే వేశాడు, ఇంకెవరినైనా ఎందుకు వేయడు? డ్రామోజీగడి నేచరే అంత. దాన్ని చంబా కూడా నిర్వహిస్తాడు. అలాగా ఈ దీంట్లో కామన్ మ్యాన్ అన్నవాడు అవినీతికి పాల్పడినా సరే, ఎందుకంటే వంచన అవసరమైతే వంచన కూడా మేము వాడుకుంటాం, వంచన వాళ్ళ పేటెంట్ కాదు. కాబట్టే ఇక్కడి కామన్ మ్యాన్ ఆ రోజుల్లో పివి నాకు చెప్పిన సూక్తి ఏంటంటే, నిజం చెప్పనంత మాత్రాన అబద్ధం చెప్పినట్టు కాదు. అశ్వత్థామ హతాహత కుంజరహ చిన్నగా అంటాం, చెప్పింది సత్యమే కానీ అందులో మతలబుంది. అలాగే ఇక్కడ ఈ లక్కీ భాస్కర్ భార్యకి బ్యాంకు నుంచి తీసుకున్నాను, సక్రమంగానా అక్రమంగానా చెప్పలే, నేను నిజాన్ని తెలివిగా చెప్పాను అన్నాడు. ఈ ఆట మేము ఎక్స్ట్రీమ్ ఆఫ్ దీంట్లో స్పైయింగ్ వార్లో వాడాము, వాడుతూ ఉన్నాము. తాజా ఎగ్జాంపుల్ ఏంటంటే ట్యాంపర్. దాన్ని ఇంకొంచెం కాలం గడిచాక నేను మళ్ళీ దీని గురించి రిపీటెడ్గా నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్, రిపీటెడ్గా కాదు కొనసాగింపుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఆలోచించదగినదిగా అనిపిస్తే please like, share, subscribe and recommend my channel to others. Thank you for watching.